కొల్లిపర మండలంలోని కుంచవరం గ్రామం నందు శ్రీ వారాహి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా సోమవారం యాగశాల ప్రవేశం, శ్రీ గణపతి పూజ, పుణ్యహావచనం, పంచగవ్య పూజ పాసన వంటి విశేష పూజారి కార్యక్రమాలు నిర్వహించారు. తన్నీరు శ్రీనివాస్ బాబు, నాగమల్లేశ్వరి దంపతులు పర్యవేక్షణలో జరిగాయి. కుంచవరం గ్రామంలో జరుగుతున్న శ్రీ వారాహి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా విశేషంగా పూజాది కార్యక్రమాలు జరిగాయి. ఈ పూజారి కార్యక్రమాల్లో తన్నీరు శ్రీనివాసరావు, నాగమల్లి దంపతులు, పసుపులేటి మాణిక్యాలరావు, సావిత్రి దంపతులు, కవితా పావని, నాగరాజు దంపతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలు యోగా కన్వీనర్ ముద్దా భక్తుని రమణయ్య ఆధ్వర్యంలో విశేషంగా నిర్వహించారు. 19, 20 తేదీలో జరిగే అమ్మవారి ప్రతిష్ఠ కార్యక్రమంలో భక్తులు వేలాదిగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని దేవస్థాన కమిటీ తెలియజేసింది.
మా ఇక గుంటూరు జిల్లా నందివెలుగు సమీపాన కలిగినటువంటి కుంచవరం అనేటువంటి గ్రామంలో మరి శ్రీనివాస్ బాబు గారు, నాగమల్లేశ్వరి దంపతులు సంవత్సర కాలంగా ఈ దేవాలయ నిర్మాణాన్ని శంకుస్థాపన చేసి ఇంతటి వైభవమైనటువంటి అమ్మవారి యొక్క దేవాలయాన్ని నిర్మించారు. ఇది ఎంతో శ్రమతో కూడుకున్నటువంటి దేవాలయం. ఈ చుట్టుపక్కలంతా కూడా వారాహి అమ్మవారి యొక్క దేవాలయం లేదు. అందువల్ల ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం మన గ్రామ ప్రజలకు, పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా కలగాలని చెప్పి వారు ఒక సత్సంకల్పం చేశారు. అందువల్ల ఈనాడు అది నెరవేరి రేపు 20వ తేదీన 10:19 అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరగబోతోంది. ఈ సందర్భంగా గణపతి స్వామి, కుమారస్వామి, అక్కడ ఈశ్వరుని యొక్క స్థాపన, ధ్వజస్తంభం, శిఖరము అనేటువంటివన్నీ కూడా ఇక్కడ స్థాపన జరుగుతోంది. ఇది చాలా కష్టపడి చేశారు.
భక్త మహాశయులందరికీ నమస్కారం. అమ్మవారు ఈ ప్రాంతంలో రావాలని, ఈ ప్రాంతంలో గుడి కట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారనేది మాకు ఒక భక్తురాల ద్వారా తెలిసింది. ఆ సంకల్పం మా కుటుంబానికి ఈ అదృష్టం దొరికినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మేము తలపెట్టినప్పుడు పూజ్యులు పెద్దలు శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి వారు, బాలస్వామి వారు ఎంతో దయతోటి ఇక్కడికి వచ్చేసి శంకుస్థాపన కార్యక్రమాన్ని పూర్తి చేశారు. దీనికి ప్రధాన కారణం రమణయ్య గారు. అలానే ఈ కార్యక్రమాన్ని అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా జరిపించడానికి మా పూజ్యులు పెద్దలు, ఆ విధంగా మా మృత్యుంజయ ప్రసాద్ వారు చాలా ప్రతి క్షణం కూడా వారి డైరెక్షన్లు వాస్తవంగా చాలా పెద్దవారు అయినప్పటికి కూడా మాకు అడుగడుగునా మాకు సపోర్ట్ ఇచ్చి ఈ కార్యక్రమం జయప్రదం కావడానికి చాలా సపోర్ట్ చేశారు. వీటన్నిటికీ మీ భక్తులందరూ కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్న భక్తులకి ఇది ఒక గొప్ప క్షేత్రంగా విరాసిల్లాలని, గొప్పగా పిల్లలు విద్య, ఉపాధి, అట్లానే రైతులకి వాళ్ళ కుటుంబ వ్యవసాయ పరంగా వాళ్ళకి వీళ్ళందరికీ కూడా అమ్మవారి చల్లని చూపులు వెళ్ళవేళగా ఉంటాయని చెప్పేసి మేము ఎంతో వ్యయప్రయాసాల గురించి ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయిందని చెప్పేసి అని చెప్పడానికి మేము ఎంతో ఆనందపడతాం.